ఒరే దీక్షితులు, ఈ డెన్లోకి ఎంట్రీ అంత ఈజీ కాదు.
సార్
చాలా రికమెండేషన్ చేసి నీకు ఎంట్రీ పాస్ సంపాదించాను.
ఊకోరు సార్, ఇదేమైనా షిర్డీలో విఐపి దర్శనమా? గీసోటి లొకేషన్లకు నన్ను అవాయిడ్ చేశారు సార్.
I'm tired. వీడెవడు లోకల్ విలన్లా ఉన్నాడు.
ఈడోడు బాయ్ ఎలా ఉన్నాడు?
గోపి,
ట్యాంక్ బండ్ మీద పీసి మిఠాయి అమ్ముకునేవాళ్ళు ఉన్నాడు. ఈడు గోపేంటి? నేను నీకు ఫోటో పంపించాను కదా.
నా ఫోన్ పగిలిపోయింది, ఫోటో చూపించు. Come on fast. Hi Masood, నీకు ఫోటో పంపించాను, వాడి డీటెయిల్స్ కావాలి. వాడి పేరు Vishwam, anti terrorist squad commander. బహుత్ ఖతర్నాక్ ఆద్మీ హై. కాశ్మీర్ సరౌండింగ్స్ లో మాక్సిమం మిలిటెంట్స్ ని వేటాడి వేటాడి చంపింది వాడే. వాడెవడో కాదు, మనం చంపిన డిఐజీ కైలాస్ సత్యార్థి కొడుకు. దానికి రిటాలియేషన్గా ఇటలీకి వెళ్ళి మన వాళ్ళని దారుణంగా చంపాడు. వాడు డ్యూటీ డెడికేషన్తో కాదు, వెంజెన్స్తో చేస్తాడు. విశ్వం పోలీస్ ముసుగులో ఉన్న hard core extremist. Bye, my sincere advice, వాడి రేడియస్లో కూడా నువ్వు ఉండొద్దు. Bye bye.
Hello.
విశ్వం, ఎవరి కోసం నా తమ్ముణ్ణి చంపావో ఆ పాప నా దగ్గరుంది. విట్నెస్ కోసం ఫోటో పంపించాను, చూసుకో. నీకు లొకేషన్ షేర్ చేశాను. పాప సేఫ్గా ఉండాలంటే నువ్వు ఒక్కడవే రావాలి.
షిట్, వీటికి ఎలా దొరికిపోయారు?
This phone is encrypted.
Commissioner.
నాకున్న ఒకే ఒక్క తమ్ముణ్ణి చంపి అల్టిమేట్ పెయిన్ ఇచ్చావు. ఇటలీకి వెళ్ళి నా మనుషుల్ని బ్రూటల్గా చంపావు. నీ పేరెంట్స్ చావు గురించి నీకు నిజం చెప్పాలి. I don't have patience. Where is my R T X? చెప్పు, otherwise I'll kill you too. Bastard. క్యా బోలా?
బాస్టర్డ్.
ఇప్పుడు నీకు చాలా ఫ్రస్ట్రేటింగ్గా ఉంది కదూ? నన్ను చంపాలని కసిగా ఉంది, రైట్? ఏ బుడ్డే, నీకు షాకింగ్ న్యూస్. నీ కొడుకు పాప ఫాదర్ కార్తిక్ చచ్చిపోయాడు.
He's no more.
Sir, వాడికేం కాలేదు. అమ్మ దర్శన, నాన్న బ్రతికే ఉన్నాడు. వీడు చెప్పేది నమ్మదు సార్.
ఇన్నాళ్ళు మిమ్మల్ని నమ్మించాడు. నిజానికి నీ కొడుకుని చంపింది వీడే.
పాప కోసం తన ప్రాణం కూడా లెక్క చేయలేదు. అలాంటిది నా బిడ్డను చంపాడంటే నేను నమ్మను.
వీడి రెవెంజ్ కోసం చేసిన ఆపరేషన్లో నీ కొడుకు చచ్చాడనే గిల్ట్తో ఇక్కడికొచ్చాడు. షకీల్,
వద్దు, నో నో, పాపనేం చేయొద్దు, ప్లీజ్, పాపనేం చేయొద్దు.
సార్ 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 మీకు దండం పెడతాను సార్. సార్ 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 పాపను వదిలేయండి సార్, పాప
వద్దు వద్దు వద్దు, పాపనేం చేయొద్దు, ప్లీజ్ ప్లీజ్, పాపనేం చేయొద్దు, ప్లీజ్.
ఊపిరాడదు సార్. సార్ పాప చచ్చిపోదు సార్, పాపను వదిలేయండి సార్. సార్ ప్లీజ్
చూడదో బుడ్డే, నీకు ఆప్షన్ ఇస్తున్నా. It's an opportunity. Take the knife. వీణ్ణి చంపేయి, పాపను వదిలేస్తాను.
తాత వద్దు తాత, తాత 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 వద్దు తాత, తాత తాత వద్దు తాత,
నా వల్ల కాదు సార్.
తాత వద్దు తాత.
షకీల్,
పాపనేం చేయొద్దు, ప్లీజ్, నో నో,
పాప చచ్చిపోదు సార్, పాపను వదిలేయండి సార్.
చూడదో, ఇంకో ఛాన్స్ ఉండదు, ఆలోచించుకో.
సార్, వాడు చెప్పింది నిజం. కార్తీక్ని చంపింది నేనే. Kill me sir.
తాత వద్దు తాత.
Come on, you can do it. Come on sir.
తాత తాత వద్దు తాత, తాత తాత వద్దు తాత, తాత.
వాణ్ణి చంపితే పాపను వదిలేస్తానంటే ఎలా నమ్మావురా? వాడొక ఫూల్, నమ్మాడు. నువ్వెలా నమ్మావు? You are a cop. Why are you laughing?
Kill the girl.
వద్దు వద్దు వద్దు.
Vamshi, back up.
I'm also a police. Please leave me.
ద్రోహిని క్షమించడం కూడా ద్రోహం. I'm not a traitor, I'm a soldier.
Daddy,
Sir, he's still alive. I'll just finish him.
No, I want him alive.
No, వాడు బతికే ఉండాలి.
He knows where the R D X is.
RDX ఎక్కడుందో వాడికి తెలుసు. treatment చేసి కాశ్మీర్కి పంపించు.
Just treat him and send him to Kashmir.
Okay sir.
చెప్పు Vamsi.
Vishwam, good news. Karthik బ్రతికే ఉన్నాడు. We just recovered him.
Thank you Vamsi. I need you backup. I'll send the location.
Daddy, daddy, daddy.
నీ ట్రాప్లో నేను పడలేదు, నా ట్రాప్లో నువ్వు పడ్డావు. నీతో బార్గెన్ చేస్తూ టైం గెయిన్ చేశాను. I'm a cop trained under the great Indian anti terrorist organisation. Once hunt begin చేస్తే రూట్ లెవెల్ నుంచి లేపేస్తాం.
Got it. Yes. You can kill me, but you can't kill my mission. India మొత్తం నా మనుషులు స్ప్రెడ్ అయి ఉన్నారు. వాళ్ళు ఎక్కడుంటారో, ఎలా ఉంటారో ఎవరికీ తెలియదు.
ఇన్నోసెంట్ పీపుల్ని, స్టూడెంట్స్ని మ్యానిపులేట్ చేసి నీ సైన్యంగా మార్చుకున్నావు. ఈ ల్యాప్టాప్లో నీ రిక్రూటీస్ లిస్ట్ మొత్తం ఉంది. జస్ట్ వన్ డే ఎన్ఐఏ వీళ్ళందరినీ ట్రేస్ చేసి పట్టుకుంటుంది. Your mission will be finished.
Impossible. Password చెప్పను.
It's cracked.
Jalaluddin Qureshi, we are far advanced. నీది రాడికలైజేషన్ అయితే మాది ఎరాడికేషన్. నీకు నువ్వు వేసుకున్న బిగ్గెస్ట్ సెల్ఫ్ గోల్ నా పేరెంట్స్ని చంపానని డైరెక్ట్గా నాకే చెప్పటం.
ఆగండ్రా స్వామి, నేను వస్తున్నాను.
కదా
Love you uncle.
ఆ టెర్రరిస్ట్ కంటే డేంజర్ సార్ ఈ సాడిస్ట్ గారు. లైఫ్లో మళ్ళీ బయటికి రావద్దు.
రే దీక్షిత్లో,
వైట్ డ్రెస్ వేసుకున్న ఎలుగుబంటి లేక ఊరుతున్నామైందే.
నేను బయటకు వచ్చాక ఉంటాతరా నీకు.
నువ్వు వచ్చేది లేదు, సచ్చేది లేదు. జైల్లో నీ సాడిజం చూపించడానికి నేనుండను, తాగనికి మందు ఉండదు.
ఏడుసేవులే, డబ్బులు పడేస్తే అన్ని పోలీసు వాళ్ళ కాళ్ళ దగ్గర తీసుకొచ్చి పెడతారు.
చూసారా సార్, డిపార్ట్మెంట్ గురించి ఎంత చీప్గా మాట్లాడుతున్నాడు. వీలైతే ఉరిశిక్ష చేశాను సార్.
మా లాయర్ గారితో మాట నిన్ను కూడా పట్టుపోతాను రా.
ఏడ్చినావు తీ, పో, పో.
మధుబాబు, నన్నయ్య ఎవరు అంటున్నాడు?
ఇతనెవరు?
ఇంత ఇతనెవరు?
చెప్పుకో చూద్దాం.
రమేష్ అన్నయ్య.
ఎగ్జాక్ట్లీ.
ఫ్యామిలీతో వచ్చాడు. So cute. Sorry అన్నయ్య, రాత్రి ట్రామా వల్ల సడన్గా గుర్తుపట్టలేకపోయాను. ట్రామా అంటే గుర్తొచ్చింది. అబ్బు అమ్మ ఇక్కడ.